Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఆయన ఆకాశము నుండి మీకు వర్షమును ఫలవంతములైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయమును నింపుచు. అపోస్తలుల కార్యములు 14వ అధ్యాయము 17వ వచనము. సంవత్సరమంతా ఒకదాని తర్వాత ఒకటిగా దేవుడు ఏర్పాటు చేసిన సుందరమైన ఋతువుల కోసం మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన క్యాలెండరు మానవ స్వప్నాలను మించి సంవత్సరంలోని ఆయా ఋతువుల్లో విభిన్న విధానాలలో భూమిని అందంగా అలంకరిస్తూ మానవ నేత్రాలను కన్నుల పండగ చేస్తుంది. నీ చుట్టూ ఉన్నవన్నీ పరలోకం నుండి వచ్చినవే, పరలోక బహుమతులే అవన్నీ. కృతజ్ఞతలు చెల్లించు వాటి కోసం, అవధులు లేని ఆయన ప్రేమ కోసం. గుబురైన చెట్లతో నిండి ఉన్న కొండల్ని, తెల్లని మంచుతో కప్పబడిన చెట్లని, జలజల రాలుతున్న ఆకుల్ని చూసి ఆనందించని ప్రకృతి ప్రేమికులు ఎవరుంటారు? చిన్న ఆకుల్ని కూడా తన కుంచెతో అందంగా చిత్రీకరించిన సృష్టికర్త నైపుణ్యాన్ని అభినందించకుండా ఎవరు మౌనంగా ఉండగలరు? ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కళాకారుడైన టర్నర్తో ఒక ఆవిడ మాట్లాడుతూ, మీ చిత్రపటాల్లో అందమైన ప్రకృతి దృశ్యాలు కనిపించవెందుకని అని ప్రశ్నించిందట. అప్పుడు టర్నర్ ఆమెకు జవాబిస్తూ, ప్రకృతి అందాల్ని అంత లోతుగా మీరు వీక్షించరేమో, అందుకే కనిపించుండవు అని అన్నాడు. ఆహా, ఎంత కనువిప్పు కలిగించే జవాబు! మన ఆత్మలు దున్నబడాలని, అవి గుబురైన చెట్లతో అందంగా కనిపించాలని నేను కోరుకుంటున్నాను. ఏపుగా పెరిగే అందమైన చెట్ల స్థానంలో మనం ముండ్ల తుప్పలను, గచ్చ పొదలను మొలిపిస్తున్నాం. కొన్ని సంవత్సరాల క్రితం ఈస్ట్ నార్ఫ్లో రైలు మార్గం వేసేందుకు చెట్లను నరికినప్పుడు ఆ తర్వాతి వేసవికల్లా పచ్చని గడ్డిలో ఎర్రని పూలతో ఆ ప్రాంతమంతా రక్తపు టేరులా తయారైంది. కొన్ని తరాలకు ముందు ఎప్పుడో భూమిలో పడి ఉండిన గసగసాల విత్తనాలు ఒక్కసారిగా తలలు పైకెత్తి ఆ ప్రాంతమంతటిని అందమైన తమ పూలతో అలంకరించాయి. కెనడా అడవుల్లో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. ఒక సందర్భంలో ఆ అడవుల్లోని ఎత్తైన దేవదారు వృక్షాలన్నిటినీ నరికేశారు. ఆ తర్వాత వచ్చిన వసంత ఋతువులో వాటి స్థానంలో లెక్కలేనన్ని సింధూర వృక్షాలు మొలకెత్తాయి. వాస్తవానికి అక్కడ ఒక్క సింధూర వృక్షం కూడా లేదు. అనేక సంవత్సరాల క్రితం అక్కడ దేవదారు వృక్షాలకు సింధూర వృక్షాలకు మధ్య గొప్ప సంఘర్షణ జరిగి ఉంటుంది. ఆ సంఘర్షణలో దేవదారు వృక్షాలు విజయం సాధించి సింధూర వృక్షాలను సమూలంగా నిర్మూలం చేస్తూ ఏపుగా పెరిగి ఉంటాయి. కానీ ఇప్పుడు అవి పూర్తిగా కొట్టివేయబడడంతో సింధూర వృక్షాలు పైకి లేచాయి.
ఎండిన ఎడారి లాంటి ఈ భూమి మీద మనం గడిపే భీకరమైన వేసవి దినాల తర్వాత నిత్యత్వంలో మన కోసం ఎలాంటి ఎత్తైన వృక్షాలు, ఎలాంటి అందమైన పూదోటలు మన కోసం వేచి చూస్తున్నాయో ఎవరికేం తెలుసు? ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.